Hi friends, welcome to Bhimavaram Saradalu. దేవీ నవరాత్రులు నాలుగో రోజుకి స్వాగతం అండి. అమ్మవారి నాలుగో అవతారమైన శ్రీ లలితా త్రిపుర సుందరి పూజ విధానం మరియు ప్రసాదాలు తయారు చేసుకునే విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు మినపప్పును తీసుకుని బాగా కడుక్కుని ఒక ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోండి. ఆ తర్వాత ఈ నానబెట్టుకున్న పప్పుని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసి బాగా రుబ్బుకోండి. ఈ మినపప్పులోకి అల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలను కచ్చాబిచ్చాగా దంచుకుని దాంట్లోకి వేసుకుని పిండిని బాగా కలుపుకోండి. తరువాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకుని మూత వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మూకిడి పెట్టుకుని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక కొంచెం పిండేసి చూసుకోండి, ఆయిల్ వేడయిందో లేదో మీకే తెలుస్తుంది. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా చేసుకుని పక్కన పెట్టుకున్న పిండిని చేతికి తడి చేసుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకుని గారెల్లా వేసుకోండి. ఇలా చేయడం వల్ల పిండి చేతికి అంటుకోకుండా ఉంటుందండోయ్. ఈ గారెలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక్కొక్కటిగా తీసుకుని గిన్నెలో వేసేసుకోండి. ఈ గిన్నెలో ముందుగా టిష్యూ పేపర్స్ వేసుకోండి. అంతేనండి, మన వేడి వేడి అల్లం మినపగారెలు రెడీ అయిపోయాండోయ్. ఇంకా పూజా విధానం చూసేద్దాం రండి. రోజులాగానే ఈరోజు కూడా పీఠం కదపకుండా ముందుగా వాడిపోయిన పువ్వులన్నీ శుభ్రం చేసుకుని మళ్ళీ అమ్మవారికి మీ దగ్గర ఉన్న పూలతో మళ్ళీ అలంకరణ చేసుకోండి. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా చిట్టుగాజుల దండతో అలంకరణ చేసుకున్నాము. మన హిందూ పురాణాల ప్రకారం త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. ఈ అమ్మవారి గురించి మన పురాణాల్లో ఆది పరాశక్తికున్న అవతారాల్లో శ్రీ లలితా త్రిపుర సుందరి అవతారం చాలా ప్రాముఖ్యమైనది. ఈ లలితా త్రిపుర సుందరి దేవిని శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఆరాధిస్తారు. ఈ అమ్మవారు చెరుకుగడ, విల్లు, పాశంకుశాలను ధరించి కుడివైపున లక్ష్మీదేవి, ఎడంవైపున సరస్వతీదేవి సేవలు చేస్తూ ఈ లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దక్షయజ్ఞం తర్వాత మహాశివుడు హిమాలయాల్లో కఠోర తపస్సు చేస్తుండగా శివుణ్ణి ధ్యానం నుండి మేల్కొల్పడానికి దేవతలు అందరూ మన్మధుడు సహాయం కోరుతారు. అప్పుడు మన్మధుడు తన దగ్గర ఉన్న మన్మథ బాణాన్ని శివుడిపై ప్రయోగించి తపస్సుని భగ్నం చేస్తాడు. దానికి కోపంతో శివుడు తన మూడో కంటిని తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు.
కొంతకాలం తర్వాత ఆ భస్మం నుండి ఒక భయంకరమైన రాక్షసుడు జన్మిస్తాడు. అతని పేరే భండాసురుడు. తరువాత భండాసురుడు మహా తపస్సు చేసి శివుడి వద్ద నుండి వరం పొందుతాడు. అది ఎలాంటి వరం అంటే పురుషుడి వల్ల మరణం ఉండకూడదని, అలానే తను ఎవరితో యుద్ధం చేస్తే వారిలో ఉన్న సగం బలం తనకు వచ్చేటట్టు వరాన్ని పొందుతాడు. తరువాత రాక్షసులందరూ భండాసురుడిని తమ రాజుగా చేసుకుంటారు. అహంకారపూరితమైన భండాసురుడు దేవతలను అలాగే ఋషులను చాలా ఇబ్బందులకు గురి చేస్తాడు. ఇంకా దేవతలు అందరూ భండాసురుడు పెట్టే బాధలను తట్టుకోలేక మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తమ బాధలను చెప్పుకుంటారు. దానికి మహావిష్ణువు భండాసురుడు ఒక్క మహాశక్తి వల్ల తప్ప ఇంకా ఎవరి వల్ల మరణించడని చెబుతాడు. అప్పుడు దేవతలు అందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడితో కలిసి ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తారు. ఆ యజ్ఞగుండంలోకి శివుడు త్రిశూలం యొక్క శక్తిని, విష్ణువు తన సుదర్శన చక్రంలో ఉన్న శక్తిని, బ్రహ్మ తన కమండలంలో ఉన్న శక్తిని, అలాగే ఇంద్రుడు తన వజ్రాయుధంలో ఉన్న శక్తిని సమర్పించి ఆది పరాశక్తిని భండాసురుడి యొక్క బాధ నుండి విముక్తి చేయమని వేడుకుంటారు. అప్పుడు ఆ యజ్ఞగుండంలో నుంచి ఆది పరాశక్తి శ్రీ లలితా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిచ్చి దేవతలు అందరికీ భండాసురుని సంహరిస్తానని చెబుతుంది. తరువాత ఆ యుద్ధంలో అమ్మవారికి తోడుగా శ్యామలాదేవి మరియు వారాహిదేవి అమ్మవారు కూడా తోడుగా నిలుస్తారు. ఆ యుద్ధంలో భండాసురుడు తన ముప్పది మంది పుత్రులను కోల్పోతాడు. తర్వాత ఆ దుఃఖంలో తన ప్రాణాలను అమ్మవారి నుండి కాపాడుకోవడానికి ఒక విఘ్నాస్త్రాన్ని ప్రయోగించాడు. తర్వాత అమ్మవారు విఘ్నేశ్వరుడి సాయంతో ఆ విఘ్నాస్త్రాన్ని తొలగిస్తుంది. అటు పిమ్మట పరాశక్తి మహాపాశుపత అస్త్రాన్ని సంధించి భండాసురుడు రాజ్యాన్ని నాశనం చేసింది. తరువాత అమ్మవారు కామేశ్వర అస్త్రాన్ని సంధించి భండాసురుడిని సంహారం చేస్తుంది. ఈ రాక్షస సంహారంతో దేవతలు అందరూ ఆనందించారు. తరువాత ఈ అమ్మవారిని రాజరాజేశ్వరిగా, లలితా త్రిపుర సుందరిగా దేవతలు అందరూ ఈ అమ్మవారిని ఆరాధిస్తున్నారు. అంత గొప్ప చరిత్ర కలిగిన అమ్మవారే ఈ లలితా త్రిపుర సుందరి దేవి. దీనితో కథ పూర్తి అయింది. ఇంకా ప్రసాదాలను నైవేద్యంగా చూపించి హారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాం. దీంతో నాలుగో రోజు పూజ పూర్తయిపోయిందండోయ్. ఐదో రోజు పూజ కోసం రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వెళ్ళేటప్పుడు కొంత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.